సో ఫ్రెండ్స్, ఈ ఎండ వల్ల పొద్దు పొద్దున్నే కాబట్టి ఎనిమిదిన్నర అటు అవుతుంది టైం, ఎనిమిదిన్నర కరెక్ట్గా. ఈ ఎండ కాబట్టి సన్లైట్ వల్ల వీడియోస్ సరిగ్గా రావటం లేదు. సో ఇక్కడ కనిపించే నాలుగు కొని ఉన్నారంట. రైతుతోటి కూడా నేను మాట్లాడిస్తాను ఎక్కడి నుంచి వచ్చున్నారనేది. మాట్లాడాను నేను అంతా మొత్తం. సో ఈ దూడలే ఎక్కువగా వ్యూస్ కోసం వెళ్తున్నాయి, యూట్యూబ్ వ్యూస్ కోసం చూసుకుంటే దూడలనే ఎక్కువ ఫోకస్ చేసి వీడియోస్ తీస్తున్నారు. నేను ఏడు గంటల నుంచి సంతలో ఉన్నాను, అటా తిరుగుతా చూసుకుంటా షార్ట్ వీడియోలు తీసుకుంటా ఉన్నాను. సో ఇక్కడ ఈ నాలుగు కొని ఉన్నారు, అటుపక్క కూడా కొన్ని కొని ఉన్నారు. అవన్నీ మీకు చూపిస్తాను ఒకసారి. ఇటు తిరిగితే అసలు లైట్ రావటం లేదు, ఈ ఫ్రేమ్ పెడితే అసలు లైట్ కనిపించటంలా, అటుపక్క నుంచే కనిపిస్తుంది బాగా. సో నాలుగు దూడలు అనేటివి కొని ఉన్నారు. సో ఎక్కడి నుంచి వచ్చున్నారు అనేది ఒకసారి మాట్లాడిస్తాను మీకు కూడా ఒకసారి. లైటింగ్ ఇటు రావటంలా, ఇదే బెస్ట్ బెస్ట్ వ్యూ అంటే ఇదే కనిపిస్తుంది, ఇక్కడి నుంచి కొద్దిగా కనిపిస్తున్నాయి బాగా. సో ఎన్ని నెలల వయసు ఉంటాయి ఇవి, ఎంత ధర పడింది అనేది ఆయన మాటల్లో అడిగి తెలుసుకుంటాను. నాకు చెప్పారు ఇంత పడింది అనేసి, కానీ మీకు కూడా ఒకసారి మాట్లాడిస్తాను నేను. వాటి వయసు కూడా ఎంత ఉంటుంది అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. నమస్తే బ్రదర్, ఏం పేరు అన్నారు బ్రదర్?
నమస్తే. దుర్గాప్రసాద్,
దుర్గా ప్రసాద్ గారు. ఎక్కడి నుంచి వచ్చిండేది మీరు?
భువనగిరి.
భువనగిరి దగ్గర నుంచి వచ్చారు. సో ఈ నాలుగు పడ్డలు కొని ఉన్నారు కదా, వీటి వయసు ఎంత ఉండొచ్చండి యావరేజ్గా మీకు?
వయసు రెండు సంవత్సరాలు ఉంటుంది.
రెండు సంవత్సరాలు దాటి ఉంటుందా? అంటే చాలామంది ఇక్కడ మనకు ఈ సంతలో ఆరు నెలల దూడలు, ఐదు నెలల దూడలు ఎక్కువ వస్తాయి అనేసి చెప్తా ఉంటారు. ఎలా ఉంది బ్రదర్ సంత ఇది?
సంత అయితే మంచిగానే ఉంది. మా బ్రీడ్ చూసి కొనుక్కోవాలి. ఇక క్వాలిటీ బట్టి క్వాలిటీ బట్టి రేటు ఉంటుంది.
ఆ చిన్న దూడలు రేటు ఉంటుంది. ఆ చిన్న దూడలు రావటం లేదు, ఆరు నెలలు ఐదు నెలలు అలాంటివి అవి రావటం లేదు.
అవి రాలే.
సో ఇది టూ ఇయర్స్ దాకా వయసు ఉంది. ఎంత పడింది బ్రదర్ యావరేజ్గా ఒక్కొక్కటి?
ఒక్కొక్కటి అంటే ముప్పై ఒకటి, ముప్పై ఒకటిన్నర పడ్డది.
ముప్పై ఒకటిన్నర దాకా. లక్ష మొత్తం కలిపి ఎంత?
లక్ష ఇరవై ఐదు పడ్డాయి.
లక్ష ఇరవై ఐదు వేలు అనేది ఒక్కొక్కటి పడింది. సో మీరే బేరం చేసుకున్నారా, ఎవరైనా మధ్యలో ఉంటున్నారండి?
మేమే చేసాం.
మీరే చేసుకుంటున్నారు. సో ఆ అవకా
జర దళారులు ఉన్నారు, ఇక చూసుకొని చేసుకోవాలి.
ఆ అవకాశం ఉంది, మనమే నిలబడేసి మనకు ఎంత కావాలో అడగొచ్చు, మధ్యలో వర్తి అవసరం లేదు ఇక్కడ.
అడగవచ్చు.
సో కావాలంటే ఉన్నారు ఇక్కడ తీసుకునేవాళ్ళు. బండి ఎట్టా మీరే తెచ్చుకున్నారా?
ఉన్నారు. బండి మేమే తెచ్చుకున్నాం అక్కడి నుంచి.
అక్కడి నుంచే తెచ్చుకున్నారు. సో ఇక్కడ గేట్ ఫీజు ఏమైనా ఐడియా ఉందా మీకు? అంటే ఇది బళ్ళు పోతాయి కదా, ఇక్కడ బండికి కట్టాలా లేదా గేదెకి కట్టాలా, అదే అలాంటి ఎంత కట్టాలంటే ఐడియా ఉందా?
గేదె కట్టాలని ఉంది. ఇక ఎంత అయినా ఐడియా తెలియదు కానీ గేదె కట్టాలని ఉంది.
తెలియదు. సో సంతోషం అన్న, ఇంకా కొద్దిగా ఉన్నాయి అక్కడ పడ్డలు చూపించుకుని వస్తాను. మీ పేరు బాబాయ్? మిమ్మల్ని కూడా చూపించుకుంటా. మీ పేరు ఏం పేరు అన్నారు?
శ్రీశైలం.
శ్రీశైలం గారు. సో ఎవరికి మీకేనా ఇవి?
మాకే.
అన్నగారు తోడుగా వచ్చారా? ఇద్దరు కలిసి కొన్నారా?
మా కొడుకే మా కొడుకే కొడుకే.
కొడుకా? ఓకే ఓకే, మాషాల్లా, కలుద్దాం అన్న. ఓకే అన్న. ALIKHAN KRK అనేసి వస్తుంది. ఏం పేరు అన్నారు బాబాయ్?
భీమయ్య నా పేరు.
భీమయ్య గారు. ఎక్కడి నుంచి బాబాయ్?
ఛానల్ మస్తు చూస్తుంటాం యూట్యూబ్లో మేము.
పరిగి
అన్న ఏం పేరు అన్నారు?
భీమయ్య,
భీమయ్య గారు. ఎక్కడ? పరిగియా? పరిగి
పరిగి చౌడపూర్ మండల్.
కడపూర్ మండలం.
చౌడాపూర్ దగ్గర నుంచి వస్తుంది. సో బాబా, ఇందాక మీరు బేరం చేసేటప్పుడు నేను విన్నాను అక్కడ.
అవును,
సో స్టార్టింగ్లో మీరు ఎంత అడిగారు? అది
మేము అరవై వేలకు అడిగి కూడా అట్లే
అరవై వేలకు అడిగారు, మా
ఇంకా సరికి
వాళ్ళు తొంభై ఐదు వేల మీద ఉన్నారు. సో మూడు సార్లుగా బేరం చేసి ఫైనల్గా ఎంత కొన్నారండి? ఇది ఎనభై ఆరు వేలు పడింది.
ఎనభై ఆరు వేలు.
సో ఎంత వయసు ఉండొచ్చు బాబాయ్?
ఇది మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాలు ఉంటుందా? మూడు సంవత్సరాలు ఉంది. నలభై ఐదు వేల ఐదు వందల లెక్కన ఒక్కొక్కటి పడింది.
అవు,
సో అరవై ఐదు వేల కాడి నుంచి లాక్కొని వస్తే ఎనభై ఆరు వేల దగ్గరికి వచ్చి ఆగింది అది. సో మీరే సొంతంగా ఉండి బేరం చేసుకునే అవకాశం ఉంది ఇక్కడ?
మేమే సొంతంగా.
మీరే సొంతంగా ఉండి బేరం చేసుకోవచ్చు. సో ఎన్ని కొనాలనేసి బాబాయ్? ఇంకా
మేము ఇంకా నాలుగు తీసుకుంటాం.
ఇంకా నాలుగు కొనాలా. సో ఇక్కడ గేట్కి ఏదో ఫీజు కట్టాలంట, ఎంతో ఐడియా ఉంది బాబా మీకు? తెలుసా అదేమైనా?
తెలియదు.
తెలియదు. ఇంకా మూడు వందల రహా అదే రహదారి చిట్టి మూడు వందలు కట్టాల్సి వస్తుంది.
ఒక గేదె పైన ఒక మూడు వందల పైన అట్లుంది.
సో మీరు ఇక్కడే ఉంటారు కదా, వెహికల్స్ అవన్నీ దొరుకుతాయండి ఇక్కడ బయటకు వెళ్ళాలంటే? మస్తుగా దొరుకుతాయి. సో మంచిది బాబాయ్, ఒకసారి దూడల్ని కూడా చూపిస్తాను. సంతోషం బాబాయ్. సో ఈ రెండు పేదోళ్ళు అండి, త్రీ ఇయర్స్ ఏజ్ అనేది ఉన్నాయంట.
గంగా ఇది బాగుంటుంది.
సో మూడు సంవత్సరాల వయసు ఉంటాయనేసి చెప్తున్నారు.
అన్న వీడియోస్ బాగానే వస్తాయి.
సంతోషం అన్న.
గొర్రెలు
అవును గొర్రెలు. సో ఇన్ఫర్మేషన్ ఏంటంటే నేను చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను ఇక్కడ.
ఎనభై వేలు అంట, ఎనభై ఆరు వేలు అంట, నలభై మూడు నలభై మూడు
ఒక్కొక్కరు ఎంత బేరం చేస్తున్నారు, ఎంత కొంటున్నారు అనేది ఈ రకంగా ప్రతి ఒక్కటి చూసి మాట్లాడుతున్నాను అనమాట. సో ఎనభై ఆరు వేలు అంటే నలభై మూడు వేలు లెక్కన ఒక్కొక్కటి పడినట్టు లెక్క. మూడు సంవత్సరాల వయసు ఉంది. సో బేరం అయిన తర్వాత అన్ని రొమ్ములు అన్నీ చెక్ చేసి చేసి పక్కకు తీసుకుని వచ్చి ఇక్కడ కట్టేస్తున్నారు. ఇంకొన్ని ఉన్నాయి కొన్నాటివి, అవి కూడా చూపిస్తాను నేను మీకు. సో పెద్ద ఆయన కొనింది, అవతలు ఉన్నారు కదా, ఆయన కొని ఉన్నారు. సంతోషం బాబాయ్, ఉంటానన్నా.